Friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా నర్సరావుపేట మండలం నర్సరావుపేట గ్రామంలో రేపు జరగబోయే సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. MVSR BULLS మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం రంగసాయిపల్లె గ్రామం నుంచి నర్సరావుపేట గ్రామానికి సీనియర్స్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. MVSR BULLS మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు మంచి కాంపిటీషన్ జత అండి. సీనియర్స్ విభాగంలో రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి గిత్తలు. మరి రేపు జరగబోయే సీనియర్స్ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి. రాముడు, భీముడు అండి గిత్తల పేర్లు. సీనియర్స్ విభాగంలో మంచి గట్టి పోటీనిస్తున్న గిత్తలండి ఇవి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి.